ఈ రోజైతే ఉదయం నుండి వర్షం అయితే కురుస్తుంది. వర్షం చినుకులే చిన్న చిన్నవి అయితే అలా కంటిన్యూ పడతాయి అనమాట. ఈరోజు line వాళ్ళు ఇద్దరైతే వచ్చారు. కానీ కాసేపు చూసి అలా తగ్గితే లైన్కి వెళ్దామనేసి కాసేపు వెయిట్ చేశారనమాట. ఒక అతనైతే అలా విసుగుకొని ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఇంకో అతనైతే ఐస్ పెట్టి కూరేసి ఇంకా సరుకు అయితే వేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాడు, తగ్గాక వెళ్తాననే ఉద్దేశంతో. కానీ వర్షం అయితే అస్సలు అంటే అస్సలు ఆగట్లేదనమాట. కంటిన్యూగా అలా చిన్నవే కానీ కంటిన్యూ పడుతున్నాయి అనమాట. అలా పడడం వల్ల అతను మళ్ళీ రిటర్న్ అయితే తెచ్చేసాడు మొత్తం సరుకు అనేది. ఇంకా లైన్ కానీ ఈరోజు అయితే లైన్కి ఎవరు వెళ్ళట్లేదు అనమాట. ఇంకెందుకు అనేసి నేను Chocobar అయితే ప్యాకింగ్ అయితే చేయలేదు. చూశారు కదా, కవర్లో ఒక అరవై వేసి పెట్టేసి వదిలేసామన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ప్యాకింగ్ చేయాలి. మొత్తం ఎన్నంటే ఒక పదిహేను ప్యాకెట్లు ఉన్నాయి, ఎనిమిదో పది ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసి నీట్గా సర్దేసుకోవాలి. ప్యాకింగ్ వేయడం కోసం ముందుగా Chocobar బాక్స్ని అయితే రెడీ చేసి ఉంచేసాను. ఇక్కడ చూడండి, అలా చినుకులు అయితే పడతాయి. వాతావరణం అయితే ఏమీ మారలేదన్నమాట. ఉదయం నుండి కూడా కంటిన్యూ పడుతున్నాయి. ఇక్కడ line వాళ్ళు చూడండి, లైన్కి వెళ్ళడం కోసం పెట్టెలు తీసి ఎక్కడొక్కడ వదిలేశారనమాట. అవన్నీ కూడా సర్దేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే Chocobar packing అయితే వేస్తాను. అవి వేసేసి నీట్గా పేర్చేసి, అంటే మొత్తం అందులో ఒకే ఫ్రిడ్జ్లో కోన్లు, కుల్ఫీలు, చాకోబార్లు అన్నీ ఒకే దగ్గర పడేసామన్నమాట. ఇవన్నీ ప్యాకింగ్ చేసి పేర్చితే కానీ నీట్గా కనిపించదు. అందుకని ముందుగా ప్యాకింగ్ అయితే వేసేస్తాను. మొత్తం వేయడానికి ఎనిమిదో పదో ప్యాకెట్లు అయితే ఉన్నాయి. ముందుగా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను. చూశారు కదా, ఇప్పుడు ఈ బాక్సుల్లో ప్యాకింగ్ చేయడం అయితే చాలా అంటే చాలా కష్టము, అంటే లేటుగా అవుతుంది. అదే కవర్లో అయితే తొందర తొందరగా అయిపోద్ది అనమాట ప్యాకింగ్. ఈ బాక్స్ అయితే ఆ బాక్స్ తయారు చేయాలి, ఇంకా అందులో హోలు సైడ్ వేస్తాడు, హోలు కవర్ తీయాలి, ప్యాకింగ్ వేయాలి, పేర్చాలి. అదే కవర్లో అయితే కవర్లో పెట్టేసుకొని స్టాపులు చేసి పేర్చేయడము ఒకేసారి అయిపోద్ది అనమాట. ఇది అంత కష్టమేం కాదు, కాకపోతే కవర్లో వేసిన దానికన్నా కష్టం అనమాట. అలా స్లోగా అవుతుంది పని. అలా ఫ్రిడ్జ్ డోర్ ఎత్తేసి చేయవలసి వస్తుంది కదా. పిల్లలు అయితే ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు వస్తే బాగుండు అనేసి అనుకున్నాను. వాళ్ళు కరెక్ట్గా వచ్చారనమాట. పిల్లలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు. మనం చేసి అంటే ఈ ప్యాకింగ్ విషయంలో మాత్రము వాళ్ళైతే ఫాస్ట్గా చేస్తారనమాట. ఎవరు ఫస్ట్ చేస్తారా, నువ్వా నేనా అన్నట్టు.
ప్యాకింగ్ అయితే ఫాస్ట్గా వేస్తారు. పిల్లలు వచ్చారు, తొందర తొందరగా ప్యాకింగ్ అయితే కొన్ని వేసేయడం అయింది. అంటే ఒక డోర్ వైపు మొత్తం వేసాము. ఇంకా బ్యాలెన్స్ రెండే రెండు ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. అవి తర్వాత వేసుకోవచ్చు, అంటే సాయంత్రం కానీ లేదా రేపు రేపైనా వేసుకోవచ్చు. ముందుగా పేర్చడానికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మొత్తం ఇటువైపును మొత్తం ప్యాకింగ్ అయితే వేసాను. చూశారు కదా, వాళ్ళు సగం వరకు బాగా హెల్ప్ చేశారు. బాగా హెల్ప్ చేసి ఇంకా లాస్ట్లో వదిలేశారనమాట ఒకటో రెండు ప్యాకెట్లకి. అవి నేనైతే వేసుకుంటాను. ఈ ప్యాకింగ్ వేస్తుండగా మధ్యలో బాక్సులు అయితే అయిపోయి రెడీ చేసిన బాక్సులు అవి అయితే కొంచెం రెడీ చేసుకోవాలి. అవి రెడీ చేసాక మిగతా కూడా ప్యాకింగ్ చేసి నీట్గా పేర్చేస్తాను అనమాట. నేను కోన్లు వేసేటప్పుడు మొత్తం ఫ్రిడ్జ్ నిండా పడేసామన్నమాట పేర్చుకున్న. ఎప్పుడు వేరే ఫ్రిడ్జ్లో వేసేదాన్ని, కానీ ఈసారి ప్లేస్ మార్చి చూశాను. ఎందుకంటే అందులో సరిగ్గా కూలింగ్ ఎక్కట్లేదు, కోన్ అనేది గట్టితనం రావట్లేదు అనమాట, మెత్తగా ఉండిపోతుంది, హార్డ్గా అవ్వట్లేదు. అందుకని ఇప్పుడు వేరే ఫ్రిడ్జ్లో వేసి చూశాను. ఇందులో మాత్రం ఉదయంకే గట్టిగా అయిపోయి ఫ్రీ రాయిలాగా ఉన్నాయన్నమాట కోన్లు అనేవి. అందుకని ఈ ఫ్రిడ్జ్లో వేయవలసి వచ్చింది. మరి అందులో అయితే మొత్తం కప్పులు కొంచెం పాత కోన్లు ఉంటే అందులో ఉంచేసాను. ఆ పాత కోన్లు అయితే ఇంకా మెత్తగానే ఉన్నాయి, గట్టిపడలేదనమాట. నిన్న వేసిన కోన్లు మాత్రం రాయి అంటే రాయిలా అవుతుంది, టంగు టంగు మంటని అనమాట. అవి కూడా నిన్న వేసేటప్పుడు మొత్తం జల్లి అంటే పేర్చుకున్న పడేసాము, వంపేసామన్నమాట. అవి కూడా పేర్చేసుకోవాలి. ముందు chocobar పని అయితే కానీ అవి నీట్గా పేర్చడం అయితే అవ్వదు. ఈరోజు అయితే ఫ్యాక్టరీలో మరి ఇంకా ఏమీ పని లేదు. ఇవి మొత్తం ప్యాకింగ్ చేయడము, పేర్చుకోవడము ఆ పనే ఉంది. కోన్లు చూశారు కదా, మొత్తం నీట్గా పేర్చాను. ఒకవైపు కప్పులు పెద్ద కప్పు పెట్టేసి దాని మీద పేపర్ వేసి ఇంకా chocobar అయితే పేర్చాను. అంటే అటువైపు పేర్చగా మిగిలినవి అనమాట. ఇవి పెడుతుంటే అలా జారిపోతున్నాయి. కోన్లు కూడా ఇటువైపు అయితే ఉంచాను. ట్రేలో పెద్ద కప్పు కోను, ఇంకా లాస్ట్గా కొంచెం కొంచెం chocobar అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ట్రే ముందు వైపు ఇంకా chocobar packing వేయవలసినవి ఇంకా రెండు కోన్లు ఉంటే ముందుకు పెట్టేశాను. అవి సాయంత్రం కానీ లేదా రేపు ఉదయం కానీ వేసుకోవచ్చు. అవి పెద్ద పనేం కాదు, రెండే రెండు ప్యాకెట్లు కదా. బాక్సెస్ మనము రెడీ చేసి ఉంచుకోనమంటే line వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఐస్ కూరే లోపల ప్యాకింగ్ అనేది వేసేయవచ్చు. ఇంకా ఇవన్నీ నీట్గా పేర్చేసాను చూడండి. ఇటువైపు అయితే పై వరకు ఫుల్గా వచ్చేసాయి chocobar అనేవి. ఇంకా పేర్చడం అయితే అయిపోయింది. ఇంకా డోర్ వేసి ఫ్యాక్టరీకి తాళం వేసేయడమని. ఈరోజు అయితే ఫ్యాక్టరీలో ఏమంటే ఏం పని లేదు. Thank you.